గేట్ వే ఆఫ్ హైదరాబాద్ కడతారట, ఫ్యూచర్ సిటీ కడతారట. నేను అడుగుతా ఉన్నా, సైబరాబాద్ ఎన్ని రోజులు అయిందన్న నిర్మాణం కావడానికి? ఆయన అన్నట్టుగానే జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన, తర్వాత ఆ రౌండ్ బిల్డింగ్, దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు, తర్వాత కేటీఆర్ గారు 3 లక్షల ఉద్యోగాలను కాస్త ఆయన 10 లక్షల ఉద్యోగాలకు తీసుకెళ్లటము, లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెంచటము, ఇవన్నీ జరిగినటువంటి ఒక తరుణంలో దాదాపు 25-30 సంవత్సరాలు పట్టింది Cyberabad to be called as Cyberabad today. So called hitech city మాదాపూర్ను సైబరాబాద్గా తీర్చిదిద్దబడటానికి దాదాపు 20-30 ఏళ్లు పట్టింది. సొల్లు మాట్లాడుతా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు, నేను ఫ్యూచర్ సిటీ కడతా, ఏ సిటీ కడతా అని. ఎన్నేళ్లు కావాలా? అన్నేళ్లు తెలంగాణ ఎండిపోవాలన్నా, హైదరాబాద్ సర్వనాశనం కావాలన్నా, రియల్ ఎస్టేట్ సెక్టర్ నాశనం కావాలన్నా, నువ్వు ఎవరైనా నిర్మాణ రంగంలో ఉన్నటువంటి ఒక పెద్దలు కావచ్చు, పాలసీ మేకర్స్తో ఎప్పుడన్నా ఒక పద్ధతి ప్రకారంగా కూర్చొని చర్చ చేసినావా రేవంత్ రెడ్డి? You never did. నువ్వు చేసినట్టయితే జిహెచ్ఎంసీలో పర్మిషన్లు ఎందుకు ఆగిపోయినాయి? హెచ్ఎండిఏలో పర్మిషన్లు ఎందుకు ఆగిపోయినాయి? ఎందుకు ఇవాళ ప్రధానమంత్రి లాంటి వాళ్ళు వచ్చి వాళ్ళ RR ట్యాక్స్ అని చెప్పని ప్రతి స్క్వేర్ ఫీట్ మీద ప్రతి బిల్డర్ దగ్గర వాళ్ళ ముక్కు పిండి వాళ్ళ మెడలు వంచి హైడ్రాను అడ్డంగా పెట్టుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా కూల్చివేతలకు నోటీసులు ఇస్తూ ఇవాళ RR ట్యాక్స్ వసూలు చేస్తున్న వారిని దేశ ప్రధానమంత్రి ఇవాళ కోడే కూసేటువంటి ఒక రీతిలో ఉండడానికి కారకులు ఎవరు? రేవంత్ రెడ్డి సమాధానం చెప్తావా? You are responsible for the destroyal of real estate sector in Telangana. మన దగ్గర అంటారు తెలంగాణలో అన్న బర్కత్ ఉంటుండే అంటారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు బర్కత్ ఉంటుండే. నిర్మాణ రంగమే కాదు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్లకు, సామాన్య ప్రజలకు కూడా బర్కత్ ఉంటుండే, డబ్బులు పుడుతుండే. ఈ దొర అడుగుపెట్టిండు ఆ ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చున్న కాడించి ఎవరి చేతిలో డబ్బులు లేవు, నిర్మాణ రంగం సర్వనాశనం అయిపోయింది. మొత్తానికి మొత్తం ఎలైట్ సెక్టర్స్ అన్ని సర్వనాశనం కావడంతో ఇవాళ పిల్లల స్కూల్ ఫీజులకు డబ్బులు లేవు, ఆసుపత్రులకు పోవాలంటే డబ్బులు లేవు, చిన్న సన్న వ్యాపారస్తులన్నీ వాళ్ళ వ్యాపారాలన్నీ బంద్ చేసుకున్నట్టు ఎంఎస్ఎంఈ సెక్టర్ కొలాప్స్ అయిపోయింది. మళ్ళా ఏమన్నంటే పొద్దున్న లేస్తే కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్, కేటీఆర్ భజన. నిన్నగా ప్రసంగంలో కూడా కేసీఆర్ గారు నువ్వు చంద్రబాబు నాయుడు పొగిడితే పొగిడినావు, మరి తర్వాత వచ్చినట్టుగా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు కూడా they contributed their best to strength the Hyderabad. Real estate రంగం కావచ్చు, ఫార్మా సెక్టర్ కావచ్చు, IT sector కావచ్చు, బిల్డ్ చేయడం కోసం అద్భుతంగా మాట్లాడి ప్రయత్నం చేసిండ్రు. ఒక మాట వాళ్ళను పొగడకపోయినా సరే మళ్ళీ వాళ్ళ మీద దుమ్మెత్తి పోసేట ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీనివల్ల తెలంగాణకు, హైదరాబాద్కు, నిర్మాణ రంగానికి ఏం లాభం జరుగుతుందో ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని చెప్పని గుండె మీద చేయి వేసుకొని పండుకున్నప్పుడు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ స్క్రిప్ట్ తీసుకోరు, ప్రింట్ తీసుకోండి రేవంత్ రెడ్డి గారు. మీరు మాట్లాడిన ప్రసంగాన్ని మీరే పడుకొని మంచిగా అన్నం తిని మంచిగా పడుకున్న తర్వాత బెడ్ మీద పడుకొని మీ ప్రసంగాన్ని మీరు వినండి. మీకు నిజంగానే వినసొంపుగా అనిపిస్తుందా? మీరు మాట్లాడినటువంటి ఒక ప్రసంగం వల్ల అక్కడ ఉన్నటువంటి ఒక నిర్మాణ రంగంలో ఉన్న పెట్టుబడిదారులకు ఏమైనా స్వాంతన కలిగిందా? దీనివల్ల తెలంగాణకు ఏమైనా ఉపయోగం వచ్చిందా, విశ్వాసం వచ్చిందా అని చెప్పని ఒకసారి గుండె మీద చేయబెట్టుకుని ఆత్మవిమర్శ చేసుకో రేవంత్ రెడ్డి గారు. You are our chief minister, you are not a chief minister, you are chief minister. నీకు బాధ్యత ఉన్నది, ఈ రంగాన్ని పునరుద్ధరించవలసిన బాధ్యత ఉంది. Because it squarely impacts the growth of Telangana. ఇకపోతే నేను అడుగుతా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు ఎందుకు బాధ్యుడు అని చెప్పి అనటానికి నేను మీ దృష్టికి నేను కొన్ని తీసుకొస్తా. నేను 7 మే 25 తారీఖు నాడు, మిత్రులారా, మీడియా మిత్రులారా, దయచేసి What I'm going to talk, kindly pay attention. 7 మే 20 తారీఖు నాడు నేను జిహెచ్ఎంసీ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కు నేను ఒక ఆర్టీఐ అప్లికేషన్, అదేవిధంగా హెచ్ఎండిఏ కూడా పెట్టిన. ఏమని పెట్టినా అంటే, మొత్తం complete list of application submitted for grant of permission for construction of commercial, domestic and mixed use. ఎన్ని మీరు పర్మిషన్లు ఇచ్చిండ్రు, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఎందుకు మీరు పెండింగ్లో ఉంటే ఏ కారణం చేత పెండింగ్లో పెట్టిండ్రు, నాకు మీరు లిస్ట్ ఇవ్వండి అని చెప్పని అడిగిన. ఇదేం బ్రహ్మ రాకెట్ సైన్స్ కాదు కదా నా ఇదైతే. Municipal department, GHMC suppose to have this, HMDA suppose to maintain this data. నాకేం రిప్లై ఇచ్చిండ్రు మీకు చదివి వినిపిస్తా. ఈ కథ అంతా చదవండి, మీరు చూడండి. ఏమంటాడంటే మొత్తం అంతా చదివి, whereas he seeking pending and sanctioned applications related to building approvals and other mandatory permissions to be granted by GHMC received from December 1, 2023 to date అని చెప్పి నేను ఏం అడిగినో చెప్పి నెక్స్ట్ పేరాలో రాసిండు, the PIO not expected to create and generate information అని చెప్పి రాస్తాడు. మీరు కేర్ఫుల్గా అయినండి. నేను ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఏ డేట్ నాడు వచ్చింది, మీరు శాంక్షన్ ఎన్ని చేసినారు, మీరు అధికారంలో ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుండి పెండింగ్లో ఉంటే ఎందుకు పెండింగ్లో ఉన్నది, what is the reason for the pending, నాకు అవన్నీ చెప్పండి అని చెప్పని ఆర్టీఐ చట్టం ప్రకారంగా పారదర్శకత గురించి సొల్లు మాట్లాడండి రేవంత్ రెడ్డి గారిని. పారదర్శకత అని చెప్పి మాట్లాడండి. ఇది పారదర్శకత ప్రతీకే కదా, రాహుల్ గాంధీ చట్టం ఇది, ఆర్టీఐ చట్టం. ఏమంటాడు ఎంత అహంకారంతో, the PIO not expected to create and generate information. నేను ఎమ్మెల్సీని, ఒక బీఆర్ఎస్ పార్టీలో ఒక ముఖ్యమైనటువంటి ఒక కార్యకర్తను, నేను పెట్టినటువంటి ఒక పిటిషన్కు నాకు వచ్చిన సమాధానం ఇది. నేను ఫోన్ చేసి చెడా మడా తిట్టినా, ఏం తమాషా చేస్తున్నారా మీరు, is this the way that you respond, which RTI section has necessitated you, permitted you to give me an answer like this అంటే, నేను మళ్ళీ దాన్ని రెక్టిఫై చేస్తాను సార్, నేను మళ్ళీ చేస్తాను అని చెప్పని ఇచ్చిండు. ఏమి ఇచ్చిండే అంటే అది కూడా ఇండ్రి మీరు మళ్ళీ. With regard to the details list of applications submitted under commercial, domestic, mixed use of it, it is informed that the detailed information as sought is not readily available with this office. However, the information is being obtained from the online application and will be submitted in due course of time. నెల రోజుల్లోపు ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేయాల్సిన ఒక అంశాన్ని మేము డ్యూ కోర్స్ ఇస్తామని చెప్పని పక్కన పెట్టిండ్రు. నిజంగానే ఈ ప్రభుత్వం, ఇదే హెచ్ఎండిఏ రెస్పాన్స్, ఇదే జిహెచ్ఎంసీ రెస్పాన్స్. వందల వేల అప్లికేషన్లు ఇవాళ కొత్త వెంచర్ల లాంచ్ల కోసం కావచ్చు, కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ల కోసం కావచ్చు, పర్మిషన్లు పెట్టుకుంటే ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పర్మిషన్లు ఇస్తలేదు? పర్మిషన్లు ఇవ్వాలంటే RR ట్యాక్స్ ఎందుకు వసూలు చేస్తా ఉన్నారు? విచ్చలవిడిగా ఇవాళ బిల్డర్ల పైన, చిన్న చిన్న ఇండ్లు కట్టుకునేటువంటి వాళ్ళపైన దోపిడీకి ఎందుకు పాల్పడతా ఉన్నాడో రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. మీరు జిహెచ్ఎంసీలో పర్మిషన్లు పెండింగ్లో పెట్టినారు, హెచ్ఎండిఏలో పర్మిషన్లు పెండింగ్లో పెట్టేసినారు. మరో పక్కన రేరా, హైడ్రా, ఈ రెండు రేవంత్ రెడ్డికి కుడి ఎడమ చేయి, ఈ చేతిలో కత్తి ఆ చేతిలో కత్తి పట్టుకొని వాళ్ళ బడాబాబుల పైన పోవాలా లేకపోతే చిన్నోళ్ళ పైన పోవాలా, కూల్చాలా, ఇంకేం చేస్తా ఉన్నారో ఇక మీ ఇమాజినేషన్ నేను వదిలిపెడతా.